ఈ ఊరేనా పెద్ద మీది?
కాదు.
మైల్సముద్రమా? మైల్సముద్రమా? అదే రాలే ఓరా. అదే పెద్దకి చెప్పమంటే కదా ఆ రోజు చెప్తివా?
మర్చిపోయినా నేను.
అదే చెప్పు, ఇప్పుడు చెప్పు.
నువ్వే చెప్పు.
నా చేత కాదులే, నువ్వే చెప్పు.
సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలాగా.
నేను చెప్పకూడదు రాదే. నా మళ్ళీ నీ పెద్ద నా మీదకి సన్నగా రాడు. నేను చెప్పకూడదు రాదే. నా మళ్ళీ నీ పెద్ద నా మీదకి సన్నగా రాడు.
ఏదో తేడాగా ఉందేంటి?
Hiring candidate.
కాదు, ఏం చెప్పండి, దాచి పెడతారా?
మొన్న ఏమైనా సంతకు వచ్చిండువా నువ్వు?
నేను అప్పుడు.
మొన్న ఏమైనా సంతకు వచ్చిండువా నువ్వు?
నేను అప్పుడు.
నేను నీకేం అపకారం చేశాను రా, నన్ను ఇంత క్షోభ పెడుతున్నావు?
పెద్ద గురించి అంట కాదా? మొన్న చెప్తివా నేను చెప్పిండేది పెద్దకి?
అయ్యో, మర్చిపోయినా అన్న.
పెద్ద గురించి అంట కాదా? మొన్న చెప్తివా నేను చెప్పిండేది పెద్దకి?
అయ్యో, మర్చిపోయినా అన్న.
యారా ఇంత పని చేతివి కదరా?
ఏం చెప్పినా?
యారా ఇంత పని చేతివి కదరా?
ఏం చెప్పినా?
పోతాం.
మాకు వద్దు పని.
ఇట్లానే పెద్దయా?
మాకు కావాలి పని.
అందమైన చందమామ.
కాదా? పుట్టపర్తికి ఇట్లేనా పోయేది?
ఆ, ఇట్లే.
ఆ? ఈ ఊరేనా పెద్ద మీది?
కాదు.
మైల్సముద్రమా? మైల్సముద్రమా? అదే ఆటో చూసినట్టుంది నిన్ను. బాగున్నావా పెద్దయ్య? మొన్న కనిపిస్తుంది నాకు ఆడ. సంతకు వత్తంటావా నువ్వు? చాలా రోజులైనా రాక?
ఏం బావు? పోతాండావా? సరే. బాగుండవు కదా?
పెద్ద బిజీ అయిపోయినా.
అదే కనపడే ఎక్కడ?
అదే రాలే ఓరా. అదే పెద్దకి చెప్పమంటే కదా ఆ రోజు చెప్తివా?
మర్చిపోయినా నేను.
అదే రాలే ఓరా. అదే పెద్దకి చెప్పమంటే కదా ఆ రోజు చెప్తివా?
మర్చిపోయినా నేను.
అదే చెప్పు, ఇప్పుడు చెప్పు.
నువ్వే చెప్పు.
నా చేత కాదులే, నువ్వే చెప్పు.
సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలాగా.
ఏ, చెప్పురా, ఏం కాదు కానీ.
నువ్వు చెప్తేనే బాగుంటుంది పెద్ద.
నేను చెప్పకూడదు రాదే. నా మళ్ళీ నీ పెద్ద నా మీదకి సన్నగా రాడు. నేను చెప్పకూడదు రాదే. నా మళ్ళీ నీ పెద్ద నా మీదకి సన్నగా రాడు.
చెప్తే మళ్ళీ బాగుండదు.
చెప్తాడు.
ఏ నువ్వే చెప్పురా సమయ.
పెద్ద నువ్వు చెప్తే.
అయ్యో వద్దు సమయ, మళ్ళీ అయిపో తిడతాడు. అయిపో ముందుగానే ఫైరింగ్ క్యాండిడేట్.
కాదు కాదు, మీరు చెప్పండి, దాచి పెడతారు రాయాసం.
ఫైరింగ్ క్యాండిడేట్. Firing candidate.
కాదు, మీరు చెప్పండి, దాచి పెడతారు రాయాసం.
లేదు దాచిపెట్టేది చెప్పురా అక్కడ సమయ.
చెప్పన్నా.
లే చెప్పులే.
నువ్వు చెప్తేనే బాగుంటుంది చెప్పన్నా.
అది మడి ఉండు, ఎందో మర్చిపోతుంది కదా. మొన్న అదేను.
గుర్తు చేసుకో.
గుర్తు మొన్న గుర్తుకు వచ్చిందా అప్పుడే మర్చిపోతా.
అదే మూనాలాగా చెప్పి నేను కూడా మర్చిపోయినా దానికి.
మాకు చెప్పేటువంటి లేవు, చెప్పేటువంటి లేవు.
చెప్పేలే, తలకాయలు తినద్దు.
కానీ నీవి మీరు ఏడో చెప్పుకోవాలి, మా తాత ఎందుకు చెప్పేటువంటి ఉండవు. చెప్పేటువంటి లేవు కానీ నీవి మీరు ఏడో చెప్పుకోవాలి, మా తాత ఎందుకు చెప్పేటువంటి ఉండవు.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్. ఇప్పుడు అనండి.
మాకు చెప్పేటి ఏంటి ఉండవు మీ దగ్గర.
లేదు లేదు, మొన్న చెప్పినా లేదు లేదు, మొన్న చెప్పినా మొన్న ఒకటి సంఘటన జరిగింది చెప్పుకూడదా?
మీ పిల్లలు, మేము పెద్దలు, మాకేంది మీరు చెప్పేది?
అదే.
ఏ నా జరగలేదనా?
జరిగింది.
అన్నకు కానీ తెలుసు అది జరిగింది. ఇదే సంత దగ్గర
కాదు. సంత దగ్గర.
చెప్పు.
వచ్చిండు కదా మన సంత దగ్గరికి రాలేదా?
నేను 5 సంతలు అయినాక.
ఐదు సంతలో అన్నకన్నా చెప్పురా, మళ్ళా చెప్తాడు. పక్కన రా అన్న, నువ్వు పక్కన రా, అన్నకు చెప్పుదురా.
అన్నకు కూడా నువ్వే చెప్పు, అన్నకు కూడా నువ్వే చెప్పు.
ఓ అన్నకన్నా చెప్పురా, మళ్ళా చెప్తాడు.
నాకు నువ్వే చెప్పు.
నేను చెప్తే బాగుండదు, నువ్వు పెద్ద, నువ్వు చెప్తే బాగుంటుంది.
అయ్యో ఎట్లా పోయేది ఊరికే. అదేలే పెద్దయ్య అక్క, ఊరికే కామెడీ కోసము వీడియో తీసినాము. సెకండ్ చెప్తా, సెకండ్ కామెడీ కోసం వీడియో తీసినాము. అగ్గో అడుగు చూడు, కెమెరా ఉంది. హాయ్ చెప్పు. కొచ్చేరు ఇదే కదా, కొచ్చేరు ఇదేనా?
మందారు మందారు.
మన ఇగో ఈడే పుట్టపర్తి అవతట్ల
ఇదే వచ్చారు.
ఎంగ్లాం చెరువు అని.
ఏ ఊరు చెప్పు.
నాది పత్రపల్లి.
బత్తలపల్లె. ఈ బత్తలపల్లె,
అదే ఇక్కడ ఆడ
అది
ఆ బత్తలపల్లె
కురకలే ధర్మారం ఆ పక్క. అందుకే ఆడ చూసినట్లయితే దానికి
గంటా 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 గంటా.
చూసినావా?
అదే చూసినట్టయితే ఆడ.
మొన్న ఏమన్నా సంతకు వచ్చిండువా నువ్వు?
లేదు, నేను ఇప్పుడు
నేను నీకేం అపకారం చేశాను రా, నన్ను ఇంత క్షోభ పెడుతున్నావు?
వచ్చింది.
గొర్రెల సంతకి?
ఏం రాదు, మనం కష్టాలు చెల్లిస్తాము మనం.
అవునులే,
సర్లే.
లేదు లేదు లే. అదే చూసి మొన్న చూస్తుంది కదరా అది.
అదే ఆడ చూసినట్టుంటే అందుకు తాత మాట్లాడు.
పెద్ద ఏమో మంచోర్రా పెద్దయ్య, మనకు తెలుసు పెద్దయ్య గురించి అంతా కాదా?
ఓవర్ యాక్షన్ చేయకురా.
మొన్న చెప్తివా నేను చెప్పింది పెద్దయ్యకి?
అయ్యో మర్చిపోయినా అన్న.
ఏంది
యారా ఇంత పని చేతివి కదరా.
ఏం చెప్పినాను?
అమ్మా ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
ఏ చెప్పులే.
ఏం చెప్తావు పోనీ?
ఆ? చెప్పురా. అయ్యో, కాదు పెద్ద, ఇక్కడ చెప్తా, ఇక్కడ చెప్తా. కాదు పెద్ద, కాదు,
వద్దు పో స్వామి, మాకు వద్దు పోనైనా, నన్ను చూడలేదు మీరు.
కాదా, చూసినా పెద్ద.
వద్దు పోనైనా, నాకు.
నీకు అర్థం కాదే. గగ్గ, వీడియో తీస్తాను గగ్గ.
మాకు యావద్దు పోనైనా.
కెమెరా చూడు, ప్రాంక్ వీడియో పెద్ద. కామెడీ కోసం వీడియో తీస్తున్నాము.
మాకు వద్దు పోనైనా, మాకు ఏడో తోటి వద్దు మాకు.
ఆడు చూసి ఇట్లాను వెళ్ళిపోతాను.
మాకు వద్దు పోనైనా.
ఇట్లాను పెద్దయా.
నాకు కాదు పోనైనా, తాత.
పుట్టపర్తి పోయేది ఇట్లేనా? చక్కగా పోతే వెళ్ళిపోతామా?
ఎనపల్లి పోండి, ఆడ ఆటో ఉంటుంది.
లెఫ్ట్కా?
ఎనపల్లి పోతేనే చక్కగా పెట్టాడు రోడ్డు.
అవునా?
మంది ఎవరు?
మంది ఇగో ఈడే జంకంపల్లె. ఎప్పుడు రాలే ఈ సకాలకి నేను.
మంది ఊరు కాదు.
ఆహా.
జగరాజపల్లి.
జగరాజపల్లె. ఆహా.
అందుకు నేను చెప్తాను, కాదంటే వీటికి బెడ్లు ఇచ్చినా కాబట్టి ఇటుకు వచ్చినాయి పొద్దు. మీరు ఎనపల్లి దాకా పోతే చక్కగా రోడ్డే ఉంటుంది, ఆటోలు ఉంటాయి.
పోన్లే. కాదు, మన సంతలోకి ఏమన్నా వచ్చింటివా పెద్ద నువ్వు?
మాకు నడిచే చేత కాదు స్వామి. యా సంతకు రాలేను.
ఆయా. ఈడ గొర్రెల సంతకి రాలే?
ఎక్కడ రాలేను.
అదే మొన్న చెప్తివారా, ఇప్పుడే కదా పెద్ద కనిపిస్తుంది. మొన్న ఏందో జరిగింది ఆడ సంతలో.
మాకు
ఆయా.
నేను
చెప్పురా అక్కడ.
ఇల్లు దాటును స్వామి నేను.
అవునా?
ఓ వద్దులే అన్న, మళ్ళా చెప్తే మళ్ళా.
ఏం చెప్పు స్వామి?
ఓ వద్దులే అన్న, మళ్ళా చెప్తే మళ్ళా.
ఏం చెప్పు స్వామి?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
చెప్పారు అక్కడ.
వద్దులే అన్న, నువ్వు చెప్పు.
అందుకు అది ఏం చేసినారు స్వామి?
అది
అందుకు అది ఏం చేసినారు స్వామి?
అది చెప్పురా అక్కడ.
నువ్వు చెప్పన్నా.
అన్నయ్య, ఏం నాకు చెప్పద్దండి పోండి. అన్నయ్య, ఏం నాకు చెప్పద్దండి పోండి. నాకు వద్దు.
చెప్పు ఇప్పుడు అక్కడ.
వద్దు, వద్దు పో స్వామి, వద్దు పో స్వామి.
చెప్తా ఉండు.
వద్దు స్వామి.
అక్క, అట్లా కాదు పెద్ద. ఇప్పుడు
వద్దు స్వామి, వద్దు, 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 ఊరికే వెళ్ళిపోండి, నాకు చెప్పొద్దండి. కావాలంటే నాకు దావ నడిచే చేత కాదు. ఏందన్నా
జగరాజపల్లి నుంచి నడుచుకుంటూ వస్తాండవా?
లేదు, లేదు. ఇంకో బెడ్లు ఇచ్చిన ఇటుకు వచ్చింది ఆవుల తాకి.
ఆహా. ఆవులు ఉన్నాయా పెద్ద నీకు?
కాదు, అల్లుని కొండాయి.
ఆహా.
బయటకు వచ్చింది, ఆడ గడ్డాలను కూర్చొని.
చెప్పారు అక్కడ పోదాము.
వద్దు స్వామి, స్వామి, స్వామి వద్దు.
అయ్యో.
ఏం కాదు అది.
ఏం కాదులే పెద్ద.
ఏందంటే మాకు తెలిసిండేది మీకు రొంత చెప్తే మాకు అనుభవం వస్తుందని.
అట్లా కాదు నాయనా.
అదే మొన్న పెద్ద సంఘటన జరిగిందడ.
నాకు తెలుసు.
తెలుసా నీకు?
నాకు తెలుసు.
అదేరా.
ఇగో ఇల్లా.
పెద్దలకు చెప్తే కొన్ని సలహాలు చెప్తారు వాళ్ళు.
అందుకనే.
రాత్రి ఆయన ఇక్కడ తాండా ఆయన డాక్టర్ వచ్చినాడు. గొంతులో వచ్చినాడు. గొంతులో శీనాకాయ చిక్కులుకుంది ఆవుకు.
ఆవుకా?
ఆవుకున్నాడు. గొంతులో శీనాకాయ చిక్కులుకుంది ఆవుకు.
ఆవుకా?
ఆవు.
సీనాకాయలు ఏంటి తినబెట్టిండ్రు?
గొంతులో తొట్టెకేసినా తినింది, మింగింది. ఆ డాక్టర్ చాలు కాక నాకు చెప్పినాడు, పలానా జగదాస్పల్లి ముసలోడు ఉన్నాడు, అటు పోయినా. రాత్రి 10 గంటల వచ్చినా దాన్ని తీసేసి.
బా, సెకండ్ ఇచ్చుకో పెద్ద. అది పెద్ద అంటే ఏందనుకుంటా.
అందుకే అట్లాంటివి ఏంటన్నా మీకు చెప్తే మాకు రొంత అనుభవం వస్తుందని.
ఆ మ్యాటర్ చెప్పారా? ఆ మ్యాటర్ చెప్పి.
వద్దులే, మళ్ళీ తాత తిడతాడు.
స్వామి.
చెప్పారు అక్కడ స్వామి.
వద్దు స్వామి.
చెప్పు, చెప్పారా? ఏ చెప్పే పదాం ఇంకా.
చెప్పు, చెప్పు, చెప్పు.
వద్దు స్వామి.
సరే, మడుండు. ఏం తగిలించుకున్నావే?
అది కాలికి ముళ్ళు ఉన్నది, ఇది తగిలింది, అది నొప్పి చేస్తుంది.
సర్లే, అక్కడ చెప్పే పదాం, టైం అవుతుందా?
వద్దు స్వామి, వద్దు స్వామి, పోండి స్వామి, సంతోషం పోండి, సంతోషం పోండి స్వామి, ఊరికే నాకు వద్దు, పోండి స్వామి, పోండి సంతోషం.
ఆడెవరో పిలుస్తున్నారు ఇక్కడ.
ఎవరు పిలిచినా మనకు సంబంధం లేదు.
హాయ్ అన్న, అట్లా అను.
చెల్లుకి ఆయన.
సెల్లుకు చెప్పు, హాయ్ చెప్పు అట్లా. అదే పెద్ద హాయ్ చెప్పినాడంటే మా భారీగా ఉండదు. పెద్ద టీ ఏమన్నా తాగుతావా? పెద్ద నక్కుండకి కామెడీ వీడియో.
లేదు స్వామి. నేను కాదు స్వామి, నేనేం ముట్టుకోను.